Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో నూతనమైన వాగ్దానం ప్రకారం జీవిస్తున్నట్టి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించాలని ఆయన నామములో మీరు ఏం అడుగుబోచున్నారు? లోకానికి తన కుమారుని పంపించున్నాడు. రక్షణ పొందటానికి ఆయన మనకు సహాయం చేస్తున్న మన తండ్రిని బట్టి ఉదయములేగానే ఆయన బంగారు పాదాలకు వందనాలు నమస్కారములు చేసి నువ్వు మోకరించి ప్రార్థించాలని నాకు నీకు నేర్పించిన గొప్ప దేవుడు ఈరోజు నూతనమైన వాగ్దానముతో ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించాలని దేవుని యొక్క ప్రేమ మనకు చూపిస్తున్నాడు. మరి దినము మన ప్రభు మనకిచ్చిన వాగ్దానము యో యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకానికి పంపలేదు. చూడండి, తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకానికి పంపలేదు. తీర్పు తీర్చటానికి దేవుడు తన కుమారుని లోకానికి పంపలేదంట. అయితే ఇంక దేనికి ఆయన లోకానికి వచ్చినాడంటే, నువ్వు నేను చేసిన ప్రతి పాపములను, శాపములను, దోషములను తీర్చివేయటానికి, నువ్వు రక్షణ పొందుకునటానికే తన కుమారుణ్ణి లోకానికి పంపించున్నాడు. పంపించిన దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించాలి, ఆనందించాలి. మరి ఎందుకనగా నువ్వు నేను చేసిన ప్రతి పాపము నుంచి నీవు విముక్తి పొందాలంటే యేసుక్రీస్తే మనకు లోకరక్షకుడుగా వచ్చినాడు. ఆయన పుట్టినాడు లోకరక్షకుడుగా. ఆయన పుట్టగానే ఈయన లోకరక్షకుడు అని పరిశుద్ధ మరియకు నీకు ఒక గర్భమున లోకరక్ష పుట్టబోతుడని ఆమెకు ముందుగానే దేవదూతతో తెలియపరిచినాడు. తెలియపరిచిన ఆ కుమారుడు ఈ లోకానికి రక్షకుడుగా మనకు ఇచ్చుచున్నాడు. అయితే ప్రభు అంటున్నాడు వారి యొక్క మాట, అన్యాయపు తీర్పు తీర్చకూడదు, భేదవాడని పక్షపాతము చూపించకూడదు. చూడండి, అన్యాయపు తీర్పు లోకములో తీర్చకూడదు, భేదవాడులే అని చెప్పి పక్షపాతము చూపించకూడదు, గొప్పవాడని వాడికి నీవు అభిమానము చూపించి న్యాయము చేయకూడదు. ఈ లోకములో గొప్పవాడు చిన్నవాడు అని ఎవరు లేదు, కానీ అందరూ పాపము చేసి లోకములో దేవుని మహిమ పోగొట్టుకుని ఉన్నట్టు వారమే కదా. అందరికీ ఒకటే న్యాయము కావాలి. కాబట్టి ఆయన చెప్పుతున్న మాటలు చూస్తే, న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చుము. న్యాయమును బట్టి తీర్పు తీర్చాలండి. సహోదరుడు కానీ మరొకడు కానీ నీ పొరుగువానికి న్యాయమే తీర్చాలి.
పక్షపాతముగా మనము అన్యాయపు తీర్పులు తీర్చకూడదని తండ్రి ఇక్కడ మనకు చలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు నేను కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారమే ఈ లోకములో న్యాయ తీర్పు తీర్చుతూ ఆ రక్షణ పొందుకుంటూ ఆయన వచ్చిన వరకు రక్షణలోనే నీటిలోనే నిలబడి నీతి బిడ్డలుగా మనము నిలిచాలి. నిలిచినప్పుడే మనము అనేక మందికి మరి వారికి అందరికీ కూడా ఎలా ఉంటామంటే వారికి ఆధారమైన బిడ్డలుగా కనిపించి సహోదరి ప్రేమ చూపించినప్పుడు వారు కూడా రక్షణ పొందుకుంటారు. ఎండ వాన వచ్చినప్పుడు నీడ కావాలి కదా, నీతిమంతులే నీడ చూపించగలరు, న్యాయమంతులే వారిని దగ్గర తీయగలరు. అన్యాయపు కలవారు న్యాయం ఎలా తీర్చగలరండి? కాబట్టి నువ్వు నీతిలో ఉన్నట్లయితే నీ దగ్గరికి నీ సహోదరుడు రాగలడు, నీ సహోదరి రాగలడు. వారిని దగ్గర తీయాలంటే నీలో నీతి క్రియలు కనిపించాలి కదా. దేవునికి స్తోత్రం. మరి ఒక మాట కూడా మనం చూస్తాం. కీర్తన గ్రంథంలో నూట పదమూడు ఆరో వచనంలో కూడా అంటున్నాడు, యెహోవా నీతి క్రియలను జరిగించు, బాధపడు వారు అందరికీ న్యాయము తీర్పించును. యెహోవా నీతి క్రియలు జరిపించేవాడయ్యా, బాధపడు వారందరికీ న్యాయమును న్యాయమును జరిపించును. దేవునికి స్తోత్రం. ఈ దినము మనము మన తండ్రి మనకు న్యాయమును తీర్చేవాడే, అన్యాయస్తుడు కాదు. మనలందరినీ ప్రేమించే అన్యాయస్తుడైతే మనలందరినీ ప్రేమించి తను తను సమర్పించుకొని మనకు న్యాయమునే తీర్చున్నాడు. గొప్ప దేవుడు కాదా? నీతిమంతుడు కాదా? ఇలాంటి దేవుడు ఉదయకాల సమయంలో నీతో నాతో మాట్లాడుచున్నంటే వింటున్న, యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డ హృదయంలో ఆ న్యాయముతో ఉంటూ నీ కుటుంబంలో నువ్వు ఆశీర్వదించి దీవించబడాలంటే ఆ దేవునికి నువ్వు దగ్గరగా ఉండాలి. పరిశుద్ధమైన బిడ్డగా నువ్వు ఉండాలి. నువ్వు ఎక్కడ ఇలా ఏ పనులు చేసినా దేవునికి మనుషునికి అది నీతి క్రియలు కనిపించాలి. కనిపించినప్పుడే నీ దేవుడు నీలో నుంచి మాట్లాడి అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయగలడు. నువ్వు ఏదైతే నీ తండ్రితో మొరపెట్టుచున్నావో నీ మొరలు ఆలకించటానికి నీ నీతి క్రియలు దేవునికి నచ్చాలి. అదేవిధంగా మనుషులు కూడా నా సహోదరి సహోదరులని చెప్పి ప్రేమించే వారికి నువ్వు ఉండాలి. మరి ఒక మాట కూడా మన తండ్రి మనకు చూపించున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరిని ప్రేమించుడి. నేను ఏ విధంగా అయితే మిమ్మల్ని ప్రేమించినాడు, ఎలా ప్రేమించినాడండి? మన ప్రేమ వేరే, దేవుని ప్రేమ వేరే. దేవుని లోకమును ఎంతో ప్రేమించినని చెప్తున్నాడు కదా. ప్రేమించిన దేవుడు ఏం చేసినాడు? తనను తానే అర్పించుకొని మనల్ని ప్రేమించున్నాడు. దేవునికి స్తోత్రం. మరి అదేవిధంగా నువ్వు కూడా మరి నీ హృదయంలోనే ఏ మచ్చలేనటి వారుగా ఇతరులను ప్రేమించాలి. ప్రేమించినప్పుడే నీ వల్ల నీ సహోదరుని ప్రేమించమని నీ తండ్రి నేర్పించినాడు కదా. నేర్పించిన మాటలు ఈరోజు నువ్వు నేను కూడా హృదయంలో ఉంచుకొని ప్రతి బిడ్డను ప్రేమించి మరి ఉదయాన్నే లేయగానే ఆ దేవుడికి నాయన న్యాయం న్యాయ తీర్పు తీర్చిన గొప్ప దేవుడా, మా పట్ల ప్రేమ చూపించి మా గొప్ప దేవుడా, నీకు వందనాలయ్యా.
మీకే వందనాలని చెప్పి ఉదయాన మోకరించి ప్రార్థించాలి. ప్రార్థించిన కుటుంబమునకు దేవుడు ఆశీర్వదించి దీవిస్తాడని ప్రభు పేరట మనం చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప చింగుల తండ్రి, పరిశుద్ధుడా, లోకానికి నీ కుమారుని మా మధ్యకు పంపించి మాకు రక్షణ చూపించినావు తండ్రి. మేము మా పిల్ల పిల్ల తరము నా ప్రభువ నైనా నీకు ఎంత కృతజ్ఞత స్తుతులు స్తోత్రము చెల్లించిన చాలదు నా ప్రభువ. అయా న్యాయము తీర్చుతున్న బ్రతికే వారికి నా ప్రభువ మాకు సహాయం దయచేయమని, సహోదర ప్రేమ కలిగి జీవించే వారికి మాకు సహాయం దయచేయమని, నీ కృప నీ మహిమ ఉదయకాల సమయే బిడ్డ మోకరించి ప్రార్థించినదో వారి కుటుంబంలో తండ్రి ఏ కోరికలతో నా ప్రభ ఏడుచున్నారు, దుఃఖపడుచున్నారు, వారికి సమాధానం శాంతి కలుగు చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్.